ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనాలు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము 148వ అధ్యాయం 12-13 చదువుకుందాం. యవ్వనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరును యెహోవా నామమును స్తుతించుదురు కాక. ఆయన నామము మహోన్నతమైన నామము. ఆయన నామము మహోన్నతమైన నామము. ఆయన ప్రభావము భూమి ఆకాశములు పైగా ఉన్నది. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. యవ్వనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ అంటే సమస్త ప్రజలందరూ. ఓ రకంగా చెప్పాలంటే యవ్వనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అంటే ప్రతి ఒక్కరు, భూమి మీద నివసించే ప్రతి ఒక్కరు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక. ప్రతి ఒక్కరూ దేవుడి యొక్క నామాన్ని అంటే దేవుని యొక్క పేరును స్తుతిస్తారంట. ఆయన నామము మహోన్నతమైన నామము. ఎలాంటి నామం అంట? ఆయన పేరు మహోన్నతమైనదంట. ఆయన ప్రభావము భూమి ఆకాశములు పైగా ఉన్నదంట. దేవుని యొక్క ప్రభావం అంటే పవర్. ఆయన నామానుకుంటే పవరు భూమి ఆకాశం అంటే దేవుని యొక్క నామాన్ని సకల దేవుని దగ్గర ఉండే దేవదూతలు కూడా స్తుతిస్తారని దీని యొక్క అర్థం. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడే దేవుని యొక్క నామానికి ఎంత బలం ఉందో మనకు తెలుస్తుంది. ఇలాంటి వాక్యాలు, వచనాలు వచ్చినప్పుడు దేవుని యొక్క నామాన్ని ఇంకా ఘనపరిచే విధంగా ఈ వాక్యాలు మనకి సూచిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క నామం ఎంత బలం ఉందో చూడండి. మహోన్నతమైన నామం అంట ఈ యొక్క పేరు. దీని యొక్క ప్రభావం భూమి ఆకాశం పైగా ఉన్నది. అంటే నిజమైన దేవుని యొక్క ప్రభావము భూమి మీద కానీ, భూమి పైన కానీ, భూమి కింద కానీ, నీటిలో కానీ, నీటిలోన కానీ, ఆకాశం పైన కానీ ప్రతి ఒక్క చోట ఆయన నామము ప్రభావం చూపిస్తుంది. అంటే ప్రతి ఒక్క దాని మీద దేవుని యొక్క నామము అంత శక్తివంతమైనది. అర్థమైందా? ఆయన యొక్క నామం పేరు చెబితే ప్రతి ఒక్కటి వింటాయి. ఏమింటాయి? ఇప్పుడు ఉదాహరణకి గాలి వీస్తుందనుకో, గాలి ఆగిపోమంటే ఆయన నామం పేరిట గాలి ఆగిపోయింది. వర్షం వస్తుంటే వర్షం ఆగిపోతుంది, తుఫాను వస్తే తుఫాను ఆగిపోతుంది. ఆయన నామం పేరిట మనం గద్దిస్తే ఆ మాట వింటాయి అన్నమాట. అర్థమైంది? అంత ప్రభావం గలది, అంత శక్తి గలది దేవుని యొక్క నామం. అందువల్ల ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ యొక్క నామం ఇంత పవర్ఫుల్ కలిగిన నేమ్ కాబట్టి ఎందుకు వచ్చింది ఇంత పవర్ఫుల్ నేమ్? ఎందుకు వచ్చిందంటే ఆయన పరిశుద్ధుడు, ఎటువంటి పాపం చేయనివాడు. అందువల్ల దేవుని యొక్క నామానికి అంత శక్తి ఉన్నది. మనం కూడా పుట్టుకతోనే మనం ఇలా పాపంతో పుడుతున్నాం కాబట్టి తర్వాత దేవుణ్ణి నమ్ముకుని బాప్తీసం తీసుకుని దేవుని పేరట మనం దేవుడు ఎలా జీవించాడో ఆ విధంగా మనం జీవించగలిగితే మన ద్వారా కూడా అద్భుత కార్యాలు చేయగలుగుతాడు. మన నామం కూడా, మన నామం ద్వారా దేవుని నామం ఘనపరిచే విధంగా చేయగలుగుతాడు. మన నామం ద్వారా దేవునికి ఘనకీర్తిని వచ్చే విధంగా దేవుడు అద్భుతంగా సృష్టిస్తాడు, ఘనపరుస్తాడు మనల్ని, అంటే అభివృద్ధి పరుస్తాడు అని అర్థం. అర్థమైందా దేవుని బిడ్డలారా? ఆ విధంగా మనం కూడా దేవుని వల్లే జీవించగలిగితే మనం కూడా అనేక అద్భుత కార్యాలు చేయొచ్చు. మన ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేయించి అనేక మంది దేవుని వైపు నడిపిస్తూ అద్భుత కార్యాలు, ఘనతను దేవుడు సృష్టిస్తాడు. ఈ చిన్న vakyam దేవుడు దీవించిన కాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.